నమస్కారం, అందరూ బాగున్నారా? మన రామాయణ ప్రయాణంలో మనం మరో ముఖ్యమైన ఘట్టానికి చేరుకున్నాం. కిందటి ఎపిసోడ్లో మనం శ్రీరాముడు అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషిక్తుడవడం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు శ్రీరాముని పరిపాలనలో ప్రజాభిప్రాయానికి ఎంతటి ప్రాధాన్యత ఉండేదో, దానివల్ల ఆయన ఎంతటి బాధాకరమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందో ఈరోజు ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? వెళ్లే ముందు అందరూ ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ను నొక్కండి. రాముడు రాజుగా పట్టాభిషిక్తుడైన తరువాత అయోధ్యలో రామరాజ్యం వెల్లివిరిసింది. ఆయన పాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో జీవించారు. తన వ్యక్తిగత జీవితం కంటే కూడా ప్రజల శ్రేయస్సు, సంతోషమే ముఖ్యమని రాముడు నమ్మేవారు. అలాంటి పరిస్థితుల్లో ఒకరోజు ఒక సాధారణ చాకలివాడు సీతను ఉద్దేశించి చేసిన ఒక చిన్న వ్యాఖ్య రాముడి చెవిన పడింది. ఈ వ్యాఖ్య సీత పవిత్రతను శంకించేలా ఉంది. ప్రజాభిప్రాయాన్ని అత్యంత గౌరవించే రాముడు తనను ప్రజలు ఏమాత్రం తప్పుగా అర్థం చేసుకోకూడదని భావించారు. ఈ సంఘటన రాముని అంతరంగంలో తీవ్రమైన తుఫాను సృష్టించింది. ఒకవైపు తన ప్రియమైన భార్య పవిత్రతపై అపారమైన నమ్మకం, మరోవైపు ప్రజల విశ్వాసం. ఈ రెండింటిలో ప్రజల నమ్మకానికి ప్రాధాన్యత ఇవ్వాలని ఆయన బాధతో కూడిన నిర్ణయం తీసుకున్నారు. ప్రజల కోసం తన ప్రేమను, ఆనందాన్ని త్యాగం చేసి గర్భవతి అయిన సీతను పరిత్యజించాలని నిర్ణయించుకున్నారు. లక్ష్మణుడు సీతను వాల్మీకి మహర్షి ఆశ్రమం వద్ద వదిలివచ్చాడు. ఈ సమయంలో వాల్మీకి మహర్షి సీతకు ఆశ్రయం కల్పించి ఆమెను కన్న కూతురులా చూసుకున్నారు. ఆశ్రమంలోనే సీతకు లవ, కుశ అనే ఇద్దరు కవలపిల్లలు జన్మించారు. వాల్మీకి మహర్షి స్వయంగా లవకుశలకు అస్త్రవిద్యలను, రామాయణగాథను నేర్పించారు. రామాయణం పాడటంలో వారిద్దరూ అద్భుతమైన నైపుణ్యం సాధించారు. ఈ విధంగా రాముని కుమారులు తమ బాల్యాన్ని తమ తండ్రిని ఎన్నడూ చూడకుండా ఒక గొప్ప గురువు పర్యవేక్షణలో గడిపారు. చూశారు కదా, రాముడు ధర్మాన్ని నిలబెట్టడం కోసం ఎంతటి గొప్ప త్యాగం చేశారో. ఇది కేవలం ఒక కథ కాదు, ప్రజాభిప్రేరణ, త్యాగం, ధర్మపాలనలకు సంబంధించిన గొప్ప పాఠం. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. నమస్కారం. జై శ్రీరామ్.